భగవంతుడు ఈ సృష్టిని రెండు రకాల పద్ధతుల్లో సృష్టించాడంట. స్థావరములు, జంగములు అంటారన్నమాట. ఏవైతే కదలకుండా ఒకే స్థితిలో ఒకే దగ్గర ఉంటాయో వాటన్నిటిని కూడా స్థావరములు అని చెప్పారు. మొక్కలు, పర్వతాలు, రకరకాలు. ఏవైతే జంగములు అంటే సంచారం చేసేవి, కదిలేవి, వీటన్నిటిని కూడా జంగములు అని చెప్పారు. అంటే జంతువులు, మనుషులు, వీళ్ళంతా. చూడండి, ఈ యొక్క సృష్టిలో ఏ ఒక్క చెట్టు కూడా తన సాధన తనంతట తాను చేసుకోలేదు, తన యొక్క పరిస్థితులను చక్కదిద్దుకోలేదు. ఎక్కడైతే అది ప్రాణం పోసుకుందో అక్కడే పెరుగుతుంది, మరలా అక్కడే లయం అవుతుంది. దానిలో ఎటువంటి ఆధ్యాత్మిక స్థితి లేనే లేదు. ఇక జంతువులకు అంటారా, వాటికి కూడా అసలు లేదు. ఎందుకంటే వాటిని తిరియంకులు అంటారు. అంటే వెన్నెముక అడ్డముగా నేలకి ఉంటాయన్నమాట. ఒక మనిషికి మాత్రమే వెన్నెముక నిలువుగా ఉంటుంది. పురోగతి పొందగలిగేటువంటి శక్తి పురుషుడికి, అంటే పురుషుడంటే ఇక్కడ మగవాడని కాదండి, యావత్ మానవాళినే పురుషుడని వాడారు శాస్త్రంలో. అంటే ఆధ్యాత్మికంగా, నైతికంగా, అనేక యోగపరంగా పురోగతి పొందగలిగేటువంటి శక్తి మానవుడికి మాత్రమే ఇవ్వబడింది. అందుకే మన వెన్నెముక మాత్రమే నిట్ట నిలువుగా ఉంటుంది. ఏం జరుగుతుందండి సాధన చేయడం ద్వారా? మీ యొక్క ఏదైతే మూలాధార చక్రం వద్ద ఉండేటువంటి మూడున్నర చుట్టలు చుట్టుకున్నటువంటి కుండలిని శక్తి మేల్కొని మీ వెన్నెముక ద్వారా ఈ ఏడు చక్రాలను భేదించుకుంటూ సహస్రార చక్రంకి చేరుతుంది. ఇది కేవలం వెన్నెముక నిట్ట నిలువుగా ఉన్న వారికి మాత్రమే జరుగుతుంది. ఏ జంతువుకి అది జరగదండి. ఏ జంతువు కూడా ఆధ్యాత్మిక సాధన చేయలేదు, ఏ భగవంతుడి విషయాన్ని వినలేదు, దాన్ని విన్నా దాన్ని మననం చేసుకోలేదు, ఆచరించలేదు. కేవలం వినగలిగే స్థితి, ఆచరించగలిగే స్థితి, మననం చేయగలిగే స్థితి, దాన్ని నలుగురికి చెప్పగలిగే స్థితి ఎవరికి కలిగిందండి? కేవలం మానవుడికి మాత్రమే కలిగింది. ఈ సృష్టిలో ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకి ఇవ్వని గొప్ప పరిస్థితిని భగవంతుడు మనకిస్తే, మనం ఇట్లా ప్రాపంచిక విషయాల మధ్య ఇరుక్కొని రేపు చూద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, గంట తర్వాత చేద్దాం, ఇట్లా అనేక రకాలైనటువంటి భౌతిక పరమైనటువంటి విషయాల్లో పడి ఎందుకు సాధనా క్రమాన్ని వదిలేస్తున్నాము, ఎందుకు చేయలేకపోతున్నాము? అంటే చాలామంది యోగ సాధన అంటే అరవై ఏళ్ళ తర్వాత చేసే సాధన, ఏదేదో కాటికి కాలు సాపిన వయసులో చేసే సాధన ఆధ్యాత్మిక సాధన అనుకుంటారు. ఇక కాటికి కాలు సాపిన వయసులో నీ శరీరం నీకు ఎక్కడ సహకరిస్తుంది? నువ్వు ఎలా చేయగలుగుతావు? అసలు మనసు పెట్టి పది నిమిషాలు కూర్చునే స్థితి ఉంటుందా? అప్పుడు ఎలా నువ్వు ఆ పరమాత్మ స్థితిని నువ్వు పొందగలుగుతావు? ఆ ధ్యాన స్థితిలో ఆ టాత్లెస్ స్టేజ్ అంటారు, ఆ ఆత్మస్థితిని నువ్వు ఎలా పొందగలుగుతావు? అది సాధ్యమయ్యే పనేనా? కాబట్టి శరీరం ఉండగానే, ఏదో అంటారు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని. నీ శరీరంలో అన్ని రకాలైనటువంటి ప్రాణశక్తి, జీవశక్తి సక్రంగా పనిచేస్తున్నటప్పుడే నువ్వు ఈ సాధనా క్రమాల్లో ప్రయాణించు, చక్కగా సాధన చేయు. గురుదేవులు మనకు అను అనుగ్రహించినటువంటి ఆ ఒక అంశాలని నేర్చుకో, దాన్ని ఆచరించు, దాన్ని నలుగురికి తెలియజేయు. ఇట్టి గొప్ప అవకాశం నీకు మాత్రమే ఇవ్వబడింది. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకున్న రోజున నువ్వు ఎంత సమయాన్ని వృధా చేస్తున్నావు అనే విషయం నీకు అర్థమవుతుంది.